annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో నవోదయ కార్యక్రమంలో భాగంగా అక్రమ మద్యం తయారీ కేంద్రాలపై జిల్లా ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. రైల్వే కోడూరు మండలం కె బుడుగుంటపల్లె, ఓబులవారిపల్లె మండలం వైకోట అటవీ ప్రాంతంలో ఈ దాడులు జరిగాయి. ముగ్గురు వ్యక్తులను అధికారులు అరెస్టు చేశారు. ఐదు వందల పది లీటర్ల బెల్లం మూట, నూట డెబ్బై బీర్ బాటిళ్లు, ఎనభై మద్యం బాటిళ్లు ధ్వంసం చేశారు. రెండు ప్రదేశాలలో అక్రమ మద్యం తయారీకి బెల్లం సరఫరా చేస్తున్న వ్యక్తులను అరెస్టు చేసి రెండు వందల అరవై కిలోల బెల్లం స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ తెలిపారు. ఈ దాడుల ద్వారా అక్రమ మద్యం తయారీ, విక్రయాలను అరికట్టేందుకు ఎక్సైజ్ శాఖ కృతనిశ్చయంతో ఉందని, ప్రజల ఆరోగ్యం మరియు భద్రతను కాపాడటానికి ఇటువంటి చర్యలు కొనసాగుతాయని ఆయన వెల్లడించారు. ప్రజల ఆరోగ్యం, భద్రతను కాపాడటానికి ఇటువంటి చర్యలు కొనసాగుతాయని ఆయన హామీ ఇచ్చారు. అక్రమ కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలు కూడా అక్రమ మద్యం తయారీ, విక్రయాల గురించి సమాచారం అందిస్తే తగిన చర్యలు తీసుకుంటామని, అక్రమ మద్యం వల్ల కలిగే ప్రమాదాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కూడా అత్యవసరమని వెల్లడించారు. అక్రమ మద్యం వల్ల కలిగే దుష్పరిణామాలను గురించి ప్రజలకు అవగాహన కల్పించడం చాలా ముఖ్యమని ఆయన అభిప్రాయపడ్డారు. అక్రమ మద్యం తయారీదారులు మరియు విక్రేతలపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. ప్రజల సహకారం ఎంతో అవసరమని, అక్రమ మద్యం కార్యకలాపాలను గుర్తించి సమాచారం అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కోడూరు ఎక్సైజ్ శాఖ సిబ్బంది మరియు కోడూరు ఒబులువారిపల్లి పోలీసులు పాల్గొన్నారు.
ఈ ఆఫీసర్ మీద కొద్దిగా
ఈ బీర్లే కదా ఏ
ప్లాస్టిక్ పరంగా పెట్టయ్యా.
మళ్ళా ఒకసారి చెక్ చేసుకోండి.
మధు ఉన్నాడు కదా సెల్ కాన్ఫరెన్స్ లో. అంతకుముందు చిత్తూరు ఏ ఏ సినిమా నిన్న నిన్న
నన్నేం అడగలే, అన్నమయ్యని అడిగినాడు, కడప అని అడిగినాడు.
రాసుకుంటారా?
పెన్ కావాలా?
ఇంత నీట్గా పెట్టారంటే బాగా
మా రైల్వే కోడూరు నియోజకవర్గం పోలీస్ స్టేషన్ అంటే నెంబర్ వన్ సార్.
లేబుల్ కరెక్ట్గా అంటించినారు.
వాళ్ళందరి మీద కూడా కేసు బుక్ చేశాము ఆ రోజు. ఆ తర్వాత మళ్ళీ మాకు సమాచారం ఉండడంతో ఈరోజు లా అండ్ ఆర్డర్ పోలీసులతో మరియు ఈ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు రాయచోటి annamayya జిల్లాకు ఆయన, ఈఎస్టీఎఫ్ ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది మరియు రాజంపేట సిబ్బందితో కలిసి ఈరోజు బుడుగుంటపల్లి, వైకోట గ్రామాల్లో దాడులు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ మొదటగా బుడుగుంటపల్లికి వచ్చేటప్పటికి మొన్న జరిగిన దాడి కేసులో ప్రముఖ మొదటి ముద్దాయి అయినటువంటి తిరుపతి నాగయ్య అనే అతన్ని కూడా ఈరోజు మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతను సారాయి తయారు చేయడానికి అతను బెల్లము ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నాడు ఆ వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అతను రైల్వే కోడూరు టౌన్లో దస్తగిరి అనే వ్యక్తి వద్ద నుంచి బెల్లం కొంటున్నాడు. అతన్ని కూడా ఈ కేసులో, అంటే దాడి కేసులో కాదు, ఆ తర్వాత అతను ఒక వాష్ కేసులో ముద్దాయి ఉన్నాడు.
Raw material supply
ఆ కేసులో raw material సప్లైగా అతన్ని మేము ఈరోజు విచారించడం జరుగుతూ ఉంది. రెండోది, అదేవిధంగా ఈరోజు ఈ బుగ్గులేటిపల్లిలో బుగ్గులేటిపల్లి అవుట్స్కట్స్లో దాడి చేయగా బుడు బుడుగుంటపల్లి అవుట్స్కట్స్లో దాడి చేయగా రెండు వందల పది లీటర్ల ఎఫ్జే వాష్ను అవుట్స్కట్స్లో డెస్ట్రాయ్ చేయడం జరిగింది.
sir sir Buduguntapalli
మాకున్న సమాచారము అట్లే ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ దాని సహాయంతో మాకు వచ్చిన సమాచారం మేరకు అది ఆ వాష్ అక్కడ బండారు కిరణ్ మరియు బండారు శ్రీనివాసులు అనేటువంటి ఇద్దరు వ్యక్తులు పారిపోవడంతో వాళ్ళను ముద్దాయిలుగా దీంట్లో చేరుస్తున్నాం. అదేవిధంగా రెండవ కేసు బుగ్గులేటిపల్లిలో బుడుగుంటపల్లి బుడుగుంటపల్లిలో ఐదు లీటర్ల ఐడితో ఒక ముద్దాయి వల్లెపు నాగేశ్వరరావు ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
Buduguntapalli.
ఇతన్ని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇతనికి బెల్లం ఎవరిచ్చారని మేము వెరిఫై చేసుకుంటే ఇతను దేశీ విజయకుమార్ అని రైల్వే కోడూరులోనే ఉంటాడు. ఇతని దగ్గర నుంచి మేము వంద కిలోల జాగిరిని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నాగయ్యకు బెల్లం ఇచ్చినటువంటి దస్తగిరి వద్ద నుంచి మేము నూట అరవై కిలోల బెల్లాన్ని సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ వైకోటలో దాడులు నిర్వహించి వైకోట ఫారెస్ట్ ఏరియాలో రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ రెండు కేసులకు సంబంధించి ఒకటి కోనేటి మణి అనే అతన్ని, అదేవిధంగా చవాకుల సుబ్రహ్మణ్యం అనేటువంటి ఇద్దరు వ్యక్తులను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము డిపార్ట్మెంట్ తరఫున తెలియజేసేది ఏమంటే, నాటుసారా మానుకోకపోతే చాలా కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నాటుసారాకు బెల్లాన్ని ఎవరైనా సప్లై చేసినా బెల్లం వ్యాపారుల మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే బెల్లం లేకపోతే నాటుసారా తయారీ అసాధ్యం. వాళ్ళు ఎన్నిసార్లు మేము నోటీసులు ఇస్తున్నప్పటికీ ఏదో చిన్న లాభాల కోసం ఆశపడి బెల్లాన్ని సప్లై చేస్తున్నారు. అటువంటి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నాటుసారా ఇంకా మానుకోకుండా అమ్మే వాళ్ళ మీద తప్పనిసరిగా పీడీ యాక్ట్ నమోదు చేసి వాళ్ళను సెంట్రల్ జైలుకు తరలించడం కూడా జరుగుతుంది.